సెరికొండ ప్రభుత్వ స్థలంను ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమిస్తే ఆందోళనకు పూనుకుంటామని గెస్ట్ హౌస్ కోసం కేటాయించిన స్థలంపై రియల్ ఎస్టేట్ వ్యాపారుల కబ్జా కుట్రలను అడ్డుకుంటామని ఏఐపీకేఎంఎస్ జిల్లా నాయకులు రమేష్ పీడిఎస్ ఆర్మ్ డివిజన్ నాయకులు కె ఆశీష్ పేర్కొన్నారు సిరికొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ముందు గెస్ట్ హౌస్ కోసం కేటాయించిన ప్రభుత్వ స్థలంను ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించే ప్రమాదం ఉందని అధికారులు ఇట్టి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని

ప్రభుత్వ భూమిని కబ్జా చేయడమా తిక్కు తిక్కు ప్రభుత్వ భూమిని కబ్జా చేయడమా తిక్కు తిక్కు ప్రభుత్వ భూమిని కబ్జా చేయడమా తిక్కు తిక్కు గెస్ట్ హౌస్ స్థలంలో ఎంటెడ్ గెస్ట్ హౌస్ ను నిర్మించాలి నిర్మించాలి గెస్ట్ హౌస్ స్థలంలో గెస్ట్ హౌస్ ను నిర్మించాలి కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలి కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలి వర్తించాలి ఐక్యత వర్తించాలి ప్రజా సంఘాల ఐక్యత వర్తించాలి వర్తించాలి ఐక్యత ముందు ఉన్న ప్రభుత్వ భూమిని స్వాధీనపరచుకోవాలి సందపరచుకోవాలి పోలీస్ స్టేషన్ ముందు ముందున్న ప్రభుత్వ భూమిని పోలీస్ స్టేషన్ ముందున్న ప్రభుత్వ భూమిని పోలీస్ పోలీస్షన్ ముందున్న ప్రభుత్వ భూమిని కబ్జా జాగల నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలి కాపాడాలి కబ్జా నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలి కాపాడాలి ప్రభుత్వ భూమిని కబ్జా జగన్ నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలి ప్రభుత్వ భూమిని నశించాలి కబ్జాదారుల కుట్రలు నశించాలి కబ్జాదారుల కుట్రలు నశించాలి గెస్ట్ హౌస్ స్థలంలో గెస్ట్ హౌస్ నిర్మించాలి ప్రభుత్వ భూమిలో గెస్ట్ హౌస్ వెంటనే నిర్మించాలి ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌస్ వెంటనే నిర్మించాలి ప్రభుత్వ ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌస్ వెంటనే నిర్మించాలి ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌస్ వెంటనే నిర్మించాలి ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌసును వెంటనే నిర్మించాలి ప్రభుత్వ స్థలంలో కుట్రాదారుల నుంచి కాపాడాలి కాపాడాలి ప్రభుత్వ స్థలంలో కబ్జాదారుల నుంచి కాపాడాలి కాపాడాలి ప్రభుత్వ స్థలంలో కబ్జాదారుల నుంచి కాపాడాలి కాపాడాలి ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌస్ అనేది ప్రభుత్వ స్థలంలో గెస్ట్ హౌస్ మండల కేంద్రంలో గల ప్రభుత్వ భూమిని కాపాడాలి